ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ విషయంలో ఆలస్యం చేశానని అనుకుంటున్నారు మీ పార్ట్నరు. అసలు ఎందుకు ఆలస్యం చేశానని అనుకుంటున్నారు? అసలు అలా అనుకోవడానికి రీజన్ ఏంటి? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి ఏమైనా కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంట్రెస్ట్ అని నమ్ముకున్న వాళ్ళు మాత్రమే. సో చూద్దాము, వీడియోలోకి వెళ్దాము. అసలు మీ విషయంలో ఆలస్యం చేశామని చెప్పి మీ పార్ట్నరు ఎందుకు అనుకుంటున్నారు, దానికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే షఫ్లింగ్ షఫ్లింగ్ చేసే టైమే మెయిన్ అనమాట. ఎనర్జీ ఎక్స్చేంజ్ అవ్వడానికి కానివ్వండి, ఎనర్జీస్ కనెక్ట్ అవ్వడానికి. సో కంపల్సరీ మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్ తలుచుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కానీ అనుకోకుండా న్యూట్రల్గా ఆలోచించండి. అలాగే ఇది ఒక జనరల్ రీడింగ్ అనమాట. ఎవరి పర్సనల్ రీడింగ్ ఇక్కడ నేను తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో సో వాళ్ళకి సంబంధించినది ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో వచ్చిన పాజిటివ్ ఎనర్జీ ఏవైతే ఉందో అది క్లెయిమ్ చేసుకోవాలంటే తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ అనేది చేసుకోవాలి. అప్పుడే ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. ఆ వచ్చిన పాజిటివ్ రిజల్ట్ అనేది మీ లైఫ్లోకి అనేది క్లెయిమ్ అవుతుంది. సో చూద్దాము అసలు మీ విషయంలో ఏం ఆలస్యం చేశామని చెప్పి అనుకుంటున్నారు మీ పార్ట్నరు, అసలు ఎందుకు అనుకుంటున్నారు అలా చూద్దాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే మ్యాక్సిమం ఎవరైనా ఈ రీడింగ్ చూసేవాళ్ళు ఈ రీడింగ్ గురించి అట్లీస్ట్ తెలియని వాళ్ళు, టారో రీడింగ్ గురించి, టారో కార్డ్స్ గురించి తెలియని వాళ్ళు ఒకసారి కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ఒకసారి గూగుల్లోకి వెళ్ళి టారో కార్డ్స్ అంటే ఏంటో తెలుసుకుని తర్వాత మీరు ఒకసారి చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అండ్ వీటి వల్ల ఎలా చెప్తారు, అండ్ వీళ్ళు ఏదో ఒకటి చెప్పేస్తున్నారా, లేకపోతే దీనికంటూ ఒక శాస్త్రం అనేది ఉందా, ఇది ఒక అక్కల్ సైన్స్కి సంబంధించిందా కాదా అని తెలుసు. ఎందుకంటే కొంతమంది నెగిటివ్గా కామెంట్లు పెడుతున్నారు, కార్డ్స్తో ఆడుతున్నారని అదని ఇదని. సో దానికోసమే నేను చెప్తున్నాను.
సో తెలియని వాళ్ళు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో కంపల్సరీ తెలియని వాళ్ళు అట్లా అనుకోవడంలో తప్పులేదు, కానీ తెలుసుకుని కామెంట్ అనేది పెట్టండి. చూద్దాం మీ మనసులో ఉన్న వ్యక్తి మీ విషయంలో ఆలస్యం చేశాను అని చెప్పి ఎందుకు అనుకుంటున్నారు అనేది చూద్దాము. The Hermit, the Fool, Ten of Pentacles, Six of Pentacles, Ten of Wands, Four of Cups, the Temperance, Ace of Wands, King of Pentacles, Eight of Cups, Seven of Wands, Six of Cups, the World, Seven of Pentacles, King of Swords, Queen of Cups. So the Chariot. Me partner ఏంటంటే ప్రజెంట్ ఎట్లా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే మీ పార్ట్నరు అటు ఏ డెసిషన్ తీసుకోలేని పొజిషన్లో ఉన్నారనమాట. మేబీ మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండుండొచ్చు అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు. అండ్ ఎందుకు ఆలస్యమైందని అనుకుంటున్నారంటే మీ పార్ట్నరు మీ పార్ట్నర్ మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట ప్రజెంట్. మేబీ మీ పార్ట్నర్ మీతో కంప్లీట్గా ఈ రిలేషన్ని ఎండ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో అయితే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం అనేది జరగలేదు. అండ్ ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం అయితే జరగలేదు. మళ్ళీ తిరిగి వద్దాము, మేబీ తన సైడ్ నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అయినవి. మేబీ అవి ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వనివ్వండి, లేకపోతే ఫైనాన్షియల్ ఇష్యూస్ అవ్వనివ్వండి, లేకపోతే రిలేషన్షిప్ ఇష్యూస్ వాళ్ళ ఫ్యామిలీలో మేబీ థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, వైఫ్ అండ్ హస్బెండ్తో కానివ్వండి, ఇలాంటి ఏదో రిలేషన్లో కానివ్వండి, ఇష్యూస్ ఉండడం వలన మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. అంటే కంప్లీట్గా వీళ్ళు మిమ్మల్ని వదిలేసేయాలి, మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళలేదు. వీళ్ళు వీళ్ళ రీజన్ ఏంటంటే, వీళ్ళు వెళ్ళడానికి రీజన్ వచ్చేసి వీళ్ళు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో అది మరి థర్డ్ పార్టీ అయినా అయ్యి ఉండొచ్చు, లేదా ఫ్యామిలీ అయినా అయ్యి ఉండొచ్చు. మ్యాక్సిమమ్ ఇక్కడ చూపించేది ఏంటంటే ఫ్యామిలీ పరంగానే వీళ్ళు ప్రాబ్లం అనేది జరిగిపోయిన వాటిలో ఏదో ప్రాబ్లం అయితే ఉంది. అండ్ కంప్లీట్గా మీ పార్ట్నర్ వెళ్ళిపోవడానికి కూడా పర్టికులర్గా మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడము, మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ రావడం వల్ల మాత్రం వెళ్ళలేదన్నమాట. ఓన్లీ తనంతట తానే ఆ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఆ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి కోసం మాత్రమే మీ నుండి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. మేబీ కొంతమంది రీజన్ చెప్పి లేకపోతే మళ్ళీ ఏదో ఒక రీజన్ చెప్పి వెళ్ళడం అయితే జరిగి ఉండొచ్చు. కొంతమంది ఏంటంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా కూడా మాట్లాడి వెళ్ళి ఉండొచ్చు. అంటే మేబీ మీరంటే ఇష్టం లేదో, నాకు ఇప్పుడు నువ్వు మీతో మాట్లాడాలని లేదనో, ఉండాలని లేదు, మేబీ పాస్ట్లో మీ ఇద్దరు మీ ఇద్దరి మధ్య జరిగిన వాటికి మీ పార్ట్నర్ మీకు లైఫ్ లాంగ్ మీతో ఉంటానని కమిట్మెంట్ ఇవ్వడం కానీ ఇలాంటివి చేసే ఉండొచ్చు. కానీ మీ ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి మిస్అండర్స్టాండింగ్స్ రాకుండానే మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరంగా ఉంచడం కానీ, దూరం చేయడం కానీ జరిగింది. సో ఆ మెయిన్ రీజన్ వచ్చేసి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అండ్ ఫ్యామిలీ గొడవల వల్ల మాత్రమే మీ పార్ట్నర్ మీ నుంచి దూరంగా ఉండడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే అక్కడ కూడా ఏంటంటే డిఫైన్ చేసుకుంటూ ఉన్నారన్నమాట. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీతో కూడా డిఫైన్ చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళదేం తప్పు లేదు. మేబీ ఆ థర్డ్ పార్టీ రిలేషన్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే జరిగిపోయిన దాని గురించి కానివ్వండి, అన్ని రకాలుగా వాళ్ళ తప్పంటూ ఏమీ లేదని డిఫైన్ చేసుకుంటూనే ఉన్నారు. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే, మీ పార్ట్నర్ కూడా కోపం ఎక్కువ ఉన్న పర్సన్ అయితే కాదు, కొంచెం కూల్గా ఉండే పర్సన్, ఆలోచించి డెసిషన్ తీసుకునే పర్సన్. అందుకే మీ పార్ట్నర్ ఏంటంటే కోపంలో ఏదో ఒకటి అనేసేసి వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా వెళ్ళలేదు మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి. వాళ్ళు కొంచెం కూల్గానే ఏమీ చెప్పకుండా లేదా కావాలనే దూరంగా ఉండడం అయితే జరిగింది, రెస్పాన్సిబిలిటీస్ వల్ల, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల. అక్కడ కూడా ఏంటంటే వీళ్ళు కొంచెం సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్సే, మీరు కూడా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్సే, మీ పార్ట్నర్ కూడా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్సే. మేబీ మీ ఇద్దరి మధ్య ఆ బాండింగ్ కూడా చాలా ఎక్కువ సంవత్సరాల నుంచి ఉంది, more than two years two years పైనే. అండ్ మీ గురించి మీ పార్ట్నర్కి బాగా కంప్లీట్గా తెలుసు, మీ పార్ట్నర్ గురించి కూడా మీకు కంప్లీట్గా తెలుసు అనమాట. ప్రతిదీ కూడా షేర్ చేసుకునే వాళ్ళు. మీ రిలేషన్షిప్ కూడా not only one day, two day, one year ఉన్న రిలేషన్షిప్ కూడా కాదనమాట. కొంచెం ఎక్కువ సంవత్సరాల నుంచి, కొంతమందిలో చైల్డ్హుడ్ నుంచి, కొంతమంది టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్షిప్ అయితే ఉంది. Two years to fifteen twenty years నుంచి ఉన్న రిలేషన్షిప్ అయితే ఉంది. మోర్ దెన్ రిలేషన్షిప్ కన్నా కూడా ఒకళ్ళనొకళ్ళు ప్రతిదీ కూడా ఒక బెస్ట్ ఫ్రెండ్ ఎలా అయితే ప్రతిదీ షేర్ చేసుకుంటారో, ప్రతిదీ అది పర్సనల్ కానివ్వండి, రాంగ్ రాంగ్గా మాట్లాడేవి కానివ్వండి, ఏవైనా కూడా పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసే విధంగా మీ పార్ట్నర్ అయితే మీతో ప్రతిదీ షేర్ చేసుకున్నారు. మీరు కూడా మీ పార్ట్నర్కి షేర్ షేర్ చేసుకున్నారు. అండ్ మీరు మీ పార్ట్నర్కి చాలా సపోర్టివ్గా ఉన్నారు కూడా. అండ్ మీ పార్ట్నర్ కూడా అన్ని విషయాల్లో కూడా కొంచెం సపోర్టివ్గానే ఉన్నారు. కంపేర్ టు మీతో పోల్చుకుంటే మీ పార్ట్నర్ అంత సపోర్టింగ్ ఏం ఉండలేదు. కాకపోతే ఏంటంటే మేబీ వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, కానీ కానీ మీ పార్ట్నర్కి కూడా మీ మీద అంతే ప్రేమ అయితే ఉంది. మీకు ఎంతైతే ప్రేమ అయితే ఉందో మీ పార్ట్నర్ మీద, మీ పార్ట్నర్కి కూడా అంతే ప్రేమ అయితే ఉందన్నమాట. మేబీ మీ పార్ట్నరు మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళి కూడా కొంచెం టైం ఎక్కువగా అయితే అయ్యింది. More than six months, more than seven months అట్లా అవుతూ ఉంది. సెవెన్ మంత్స్ కన్నా ఎక్కువే అవుతా ఉంది చాలా మందిలో కూడా. మరి షార్ట్ టైం కూడా కాదనమాట. మోర్ దాన్ సెవెన్ మంత్స్ కానివ్వండి, సెవెన్ మంత్స్ కన్నా ఎక్కువ డేస్ అనేవి మంత్స్ అనేవి అయ్యి ఉండొచ్చు. కొంతమందిలో వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా అయ్యి ఉండొచ్చు. సో జరిగిపోయిన దాంట్లో వాళ్ళ తప్పైతే అలా చేసి ఉండకుండా ఉండొచ్చు, ఉండాల్సింది. మేబీ మీరు వాళ్ళ లైఫ్లో వెంటనే వద్దాము, ఈ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి తొందరగా క్లియర్ చేసుకుందాము, రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీతో హ్యాపీగా ఉండాలి, లేదా ఇలా జరిగింది కాబట్టి నేను దూరంగా ఉండాల్సి వచ్చింది అని చెప్పి చెప్పాలని అయితే అనుకున్నారు వాళ్ళు. కానీ వాళ్ళకేంటంటే వాళ్ళ లైఫ్లో ఒక్కదాని తర్వాత ఒకటి నంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి, స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తూనే ఉన్నారనమాట. ఎప్పుడైతే మీ దగ్గర కొంచెం వద్దాము అని అన్న సిచ్యువేషన్ ఉన్న టైంలో మళ్ళీ ఇంకొక ప్రాబ్లం అనేది క్రియేట్ అవ్వడము, ఏదో ఒక రూపంలో వీళ్ళకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడము, ఎందుకు ఇలాంటి లైఫ్ అనేది లీడ్ చేస్తున్నామా అనేది బర్డెన్ అయిపోయింది అనమాట వీళ్ళ లైఫ్లో. ఒకనొక స్టేజ్ వచ్చేసరికి మీ పార్ట్నర్ లైఫ్ ఎలా అయిందంటే అసలు ఈ జీవితాన్ని బతకడం అవసరం, ఎందుకు నాకే ఎందుకు ఇలాంటి సమస్యలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి అన్న విధంగా మీ పార్ట్నర్ లైఫ్ అనేది అయ్యింది. సో దానివల్ల కూడా మీ పార్ట్నర్ ఏంటంటే అలా డిలే చేసుకుంటూ వచ్చారనమాట, ఆలస్యం చేసుకుంటూ వచ్చారు మీతో దగ్గరికి మళ్ళీ రావడానికి కానివ్వండి, మీతో ఎక్స్ప్లెయిన్ చేయడానికి కానివ్వండి, తను దూరంగా ఉండడానికి కానివ్వండి, అవన్నీ కూడా. సో అండ్ అది కాక ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే మీ పార్ట్నర్ కానివ్వండి, మీరు కానీ ఈ రిలేషన్షిప్లో ఈ రిలేషన్షిప్లో కంప్లీట్గా ఒకళ్ళంటే ఒకళ్ళ ఇష్టంతోనే వచ్చారు ఈ లైఫ్‌లోకి, ఈ రిలేషన్‌షిప్‌లోకి. అండ్ అంతే ఇష్టం అనేది ఇప్పటికీ ఉందన్నమాట. మీ పార్ట్నర్‌కి కూడా మీకు ఎంతైతే ఇష్టం ఉందో మీ పార్ట్నర్‌కి కూడా అంతే ఇష్టం అనేది ఉంది. మేబీ మీ పార్ట్నర్ ఏంటంటే ఇన్ని మంత్స్, మేబీ సెవెన్ మంత్స్ పైనే and one year two years అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇన్ని రోజులు ఉన్నారంటే మేబీ మీరు లైఫ్‌లో మూవ్ ఆన్ అయిపోయారేమో, మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా గడుపుతూ ఉన్నారు. మేబీ ముందే వచ్చి ఉంటే ఇప్పుడు మేబీ మీరు మీ లైఫ్‌లో నేను ఒక మోసం చేసిన వాళ్ళలాగా ఉండి ఉండేవాళ్ళ కాదు. మేబీ అట్లీస్ట్ మధ్యలో వచ్చి అట్లీస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చున్నట్టే కనుక మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి వచ్చి వాళ్ళ లై మీ లైఫ్‌లో వాళ్ళకి చెప్పి చేసిన మిస్టేక్స్ కానివ్వండి, లేకపోతే చెప్పకుండా వెళ్ళిపోవడం కానివ్వండి, బ్లాక్ చేసుకోవడం కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉండడం కానివ్వండి, వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలిగి ఉంటే బాగుండేది. మేబీ ఇప్పటికి చాలా రోజుల నుంచి ఇలా ఉండడం వల్ల కూడా తప్పు చేశాము, యాక్షన్ తీసుకోకపోవడం వల్ల కూడా ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాము అన్న ఫీలింగ్లో మీ పార్ట్నర్ ఉన్నారనమాట. అండ్ మీ మీరేంటంటే మీరు చాలా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సను, అంటే చాలా కైండ్నెస్ ఉన్న పర్సను, చాలా నెంబర్ ఆఫ్ టైమ్స్ మీ పార్ట్నర్కి అన్ని రకాలుగా కూడా సపోర్టింగ్ చేశారు, హెల్ప్ చేశారు, ఫైనాన్షియల్గా కానివ్వండి, మోరల్గా కానివ్వండి, ఎప్పుడైనా కూడా ఏదైనా కూడా మీతో షేర్ చేసుకోగలరు అన్న నమ్మకం అనేది వాళ్ళకి కల్పించేలాగా ఎప్పుడు ఒక మదర్ లాగా మీరు చూసుకున్నారు మీ పార్ట్నర్ని. ఒక చైల్డ్కి చూసుకున్నట్టు ఎలా అయితే ఒక మదర్ ఒక చైల్డ్ని ఎట్లా చూసుకుంటుందో అలా మీ పార్ట్నర్ని మీరు అంత మంచిగా ప్రేమగా చూసుకున్నారు మీ పార్ట్నర్ని. ప్రేమగా చూసుకున్నారు మీ పార్ట్నర్ని. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం లేట్ అయిపోయింది, నా రెస్పాన్సిబిలిటీ, నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మిమ్మల్ని దూరం చేసేసుకున్నానేమో, మేబీ మీరు వాళ్ళ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయారేమో, మీ లైఫ్లో వాళ్ళ గురించి వాళ్ళకి సంబంధించిన మెమరీస్ అన్నీ వదిలేసి మీ లైఫ్లో ఎక్కడ ముందుకు వెళ్ళిపోయారేమో, ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చినా ఎలా ఎలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి, మీకంటూ మీ లైఫ్లో హ్యాపీగా ఉన్నారేమో, ఇప్పుడు వెళ్ళి అనవసరంగా డిస్టర్బ్ చేయకూడదేమో అన్న ఫీలింగ్లో మీ పార్ట్నర్ ఉన్నారనమాట. తను చేసిన తప్పు కూడా దూరంగా ఉండడానికి కూడా మీ ప్రపంచం ఇప్పుడు మారిపోయిందేమో. ఒకప్పుడు ఎలా అయ్యిందంటే మీరే వాళ్ళ ప్రపంచంగా భావించారనమాట. సో ఆ ప్రపంచంలో నుంచే వదిలేసి నన్ను వాళ్ళకంటూ వాళ్ళు ఫ్రీగా ఉండడానికి అండ్ వాళ్ళకంటూ వేరే ప్రపంచం ఏర్పడిందేమో, ఇప్పుడు వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారేమో, వాళ్ళ లైఫ్లో వాళ్ళకేం కావాలో మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది చేశారేమో ఎవరితో అయినా. నాతో ఉన్న కనెక్షన్ బాండింగ్ అనేది వదిలేసి మూవ్ ఆన్ అయిపోయి ఆ మెమరీస్లో నుంచి బయటకి వచ్చేసి లైఫ్లో ముందుకు వెళ్ళిపోయారేమో. సో నేను కొంచెం ఆలస్యం చేయడం వల్ల ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఉండడమే కాకుండా ఇప్పుడు నాకు మంచి పార్ట్నర్ని నేను మిస్ చేసుకున్నానేమో అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకు ఉందన్నమాట. సో మీరు మీ లైఫ్లో హ్యాపీగా న్యూ బిగినింగ్ వాళ్ళకి సంబంధించిన మెమరీస్ అన్నిటిని మూవ్ ఆన్ అయిపోయి లైఫ్లో ముందుకు వెళ్ళిపోయారేమో, అందుకే నేను లేట్ చేయడం వల్ల ఇవన్నీ జరిగినవి, ఆలస్యం చేయకపోయి ఉన్నట్టయితే కరెక్ట్ టైంలో యాక్షన్ తీసుకున్నట్టయితే లైఫ్లో ముందు ఉన్నట్టుగా లేకపోయినా అట్లీస్ట్ మాట్లాడుకునే విధంగా, అట్లీస్ట్ కమ్యూనికేట్ అయ్యి ఒకరినొకరి గురించి తెలుసుకుని ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకునే విధంగా ఉండేదేమో అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఉందన్నమాట. సో జరిగిపోయిన దాని గురించి అయితే ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, తప్పు చేశాను, ఆలస్యం చేశాను అన్న ఫీలింగ్ కూడా ఉంది. ఇప్పుడు ఇన్ని నెలలైనాక మేబీ మీరు లైఫ్లో వేరే వాళ్ళతో మూవ్ ఆన్ అయిపోయి ఉండొచ్చు, లేకపోతే వేరే వాళ్ళతో లైఫ్ అనేది స్టార్ట్ చేసి ఉండొచ్చు, న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేసి ఉండొచ్చు. ఎంత మంచిగా చూసుకుని ఇలాంటి ఇలాంటి సిచ్యువేషన్లో ఏమి చెప్పకుండా వెళ్ళిపోయారని తన గురించి బ్యాడ్గా అనుకుంటున్నారేమో అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నరు మీ సాఫ్ట్ నేచర్ అయితే తెలుసు, తను సాఫ్ట్గానే ఉండే పర్సనే, తను కూడా కోపమే, అగ్రెసివ్నెస్, షార్ట్ టెంపర్ పర్సన్ అయితే కాదు, తను కూడా కూల్గా ఉండే పర్సనే. కాకపోతే ఏంటంటే తన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అని కొంచెం మొహమాటం ఎక్కువ ఉన్న పర్సన్ కాబట్టి తను ఏది చెప్పుకోలేక మళ్ళీ వద్దాము అన్న విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుందాము అన్న విధంగానే తన లైఫ్లో ఎప్పుడు కూడా లైఫ్ ఎప్పుడు కూడా సాఫీగాను హ్యాపీగా అయితే వెళ్ళలేదన్నమాట. తన లైఫ్లో ఏదైనా హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఉందంటే, హ్యాపీయెస్ట్గా హ్యాపీగా ఏమన్నా తన లైఫ్లో జరిగినాయి అంటే, మెమరీస్ ఏమన్నా ఉన్నాయి అంటే అది మీతో మాత్రమే. తన లైఫ్లో ఎప్పుడూ కూడా అప్ అండ్ డౌన్స్ జరుగుతానే ఉన్నాయి ఎప్పుడూ కూడా. సో దానివల్ల లైఫ్లో ఎప్పుడు కూడా స్ట్రగుల్స్ ఎక్కువగా ఫేస్ చేశారు, పేషెన్స్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట మీ పార్ట్నర్కి. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు మీ లైఫ్లో హ్యాపీగా మీ లైఫ్లో తనని మర్చిపోయి హ్యాపీగా ఉన్నారేమో. ఇప్పుడు ఒకవేళ వెళ్ళినా కూడా మీరు తనని ఎలా తీసుకుంటారో, తనని బ్లేమ్ చేస్తారేమో, లేకపోతే మీరు వేరే వాళ్ళ లైఫ్లో వెళ్ళిపోయినాక మీ లైఫ్ని డిస్టర్బ్ చేస్తున్నానేమో, సో యాక్షన్ తీసుకోవాల్సిన టైంలో తీసుకోకపోవడము తప్పు కదా అన్న ఫీలింగ్ అనేది, రిగ్రెట్ అనేది ఫీల్ ఉంది. సో ఎప్పుడైతే యాక్షన్ తీసుకోవాలో ఆ టైంలో స్ట్రక్ అయిపోయి తను కామ్గా ఉండడము, తన ఎనర్జీస్లో స్ట్రక్ అయిపోవడం అనేది కరెక్ట్ కాదు, ఆలస్యం చేయడం అనేది ఒక మిస్టేక్గా అయితే తను ఫీల్ అవుతున్నారు. అలా చేయకుండా ఉన్నట్టయితే తన ఏదైతే తను అనుకున్నాడో, తన మళ్ళీ తిరిగి రావాలి, తిరిగి వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అవన్నీ అనుకున్నారు. ఏదైతే జరిగిపోయిన దాని గురించి వాళ్ళు బాధపడుతూ వాళ్ళు దూరంగా ఉన్నారో దానికి సంబంధించిన విషయం అనేది ఫుల్ఫిల్ అయ్యి ఉండేది అని అయితే ఆలోచిస్తున్నారు మీ పార్ట్నరు. సో ఇదనమాట. సో చూద్దాము మీ పార్ట్నర్కి సంబంధించిన మెసేజెస్ కూడా చూద్దాం, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా.
Sorry, I am sorry for the pain I have caused you. I am sorry I was I was not there when you needed me the most. I want to be there to comfort you, but I afraid of letting you down. Me partner మీకు సారీ చెప్పాలని కూడా అనుకుంటున్నారు. అండ్ మీ పార్ట్నర్ ఎలా ఫీల్ అవుతున్నారంటే, నేను ఎప్పుడైతే నా సపోర్ట్ నీకు ఉండాలో, ఎలాంటి సిచ్యువేషన్లో అయితే నువ్వు బాధపడుతుంటే నేను నీకున్నాను, నీకేం కాదు అని చెప్పాల్సిన సిచ్యువేషన్ ఉందో, అలాంటి సిచ్యువేషన్లో ఎప్పుడూ కూడా నేను నీ దగ్గర లేకపోయి లే లేకుండా ఉన్నాను. మేబీ మీ పార్ట్నర్ వెళ్ళిపోయినాక మీ లైఫ్లో ఏవో బ్యాడ్ థింగ్స్ జరిగి ఉంటాయి, బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరిగి ఉంటాయి, మేబీ మీ లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అయ్యి ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్ అయి మీ పార్ట్నర్కి కూడా తెలిసి ఉండి ఉండొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్లో నేను ఎప్పుడూ నీకు లేను, సపోర్ట్గా లేను. సో నువ్వు నా లైఫ్లో చేసిన సపోర్ట్ అండ్ కేరింగ్తో పోలిస్తే నేను నీకు ఎప్పుడు ఏ ఒక్కసారి కూడా నేను నీకు సపోర్టు లేకపోవడమే కాకుండా నీ దగ్గర కూడా నేను లేను, నేను ఒక నేనున్నాను అని చెప్పే పొజిషన్లో కూడా నేను లేకపోయాను అని చెప్పి ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. Day dream, I can't get you off my mind all day every day. I always wonder what you are doing, how you are feeling about me. Meet me in your dreams tonight so we can start making our future together in reality. I want to build a strong solid foundation for us. So me partner ఏంటంటే ప్రెజెంట్ ఎక్కువగా మీ మెమరీస్ అనేవి మీ మెమరీస్ అనేవి ఎక్కువగా మీ పార్ట్నర్ని ఎక్కువగా పదే పదే వాళ్ళని గుర్తుకొస్తూ ఉన్నాయి. పాస్ట్లో జరిగిన వాటి అన్ని అన్ని మిస్టేక్స్ కానివ్వండి, లేకపోతే మీరు వాళ్ళకి చూపించిన కేరింగ్ కానివ్వండి, ప్రేమ కానివ్వండి, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీరు చేసిన సపోర్టింగ్ కానివ్వండి, వాళ్ళకి ఎప్పుడూ గుర్తుకు వస్తూనే ఉన్నాయి. దానివల్ల మీతో డే డ్రీమింగ్స్ అనేవి వేసుకుంటున్నారు. సో మన ఇద్దరం మళ్ళీ కలిసిపోయాము, మళ్ళీ ఇలా ఉంది మన లైఫ్. మీ పాస్ట్ లైఫ్లో మీ ఇద్దరు కూడా ఎక్కువగా మనం ఫ్యూచర్లో ఇలా ఉందాము, ఇలా చేసుకుందాం అని చెప్పి మీ ఇద్దరు ఎక్కువగా డిస్కషన్ జరిగి ఉండొచ్చు. సో అలా మనం ఎలా అయితే అప్పుడు డిస్కస్ చేసుకున్నారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అయినట్టుగా అంటే డ్రీమ్స్లోనే ఇమాజిన్ చేసుకుంటున్నారు మీ పార్ట్నరు. ఈ ఇమాజినేషన్ ఏదైతే ఉందో అది తొందరలోనే మళ్ళీ ట్రూగా రియాలిటీలోకి రావాలని కూడా మీ పార్ట్నర్ అయితే కోరుకుంటున్నారు. Forgive, I hope you will forgive me for all the things I have done and all the pain which I caused you, but believe me my love that I was not my intention.
I know I have hurt you pretty badly with you my words and action, but I am really truly sorry my love. And మీరు మిమ్మల్ని అంటే ఫర్గివ్ చేయమని, అంటే తను చేసిన తప్పుకి, తను చేసిన మిస్టేక్స్ కానివ్వండి, ఎప్పుడన్నా తను బ్లాక్ చేసుకోవడమో, లేకుంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడమో, ఎప్పుడన్నా రాంగ్ మాట్లాడిన మాటలకు కానివ్వండి, అంత రాంగ్ మాట్లాడేంత మెంటాలిటీ అయితే మీ పార్ట్నర్కి అయితే లేదు. సో తను చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ అయినా కూడా మీరు ఎక్కువగా బాధపడ్డారు. ఎందుకంటే మీది కూడా సాఫ్ట్ నేచర్, మీ పార్ట్నర్ది కూడా soft nature. So some times ఏంటంటే మేబీ వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేయడం కానీ, నెగ్లెక్ట్ చేయడం కానివ్వండి, ఇలాంటివి చేసినవి మీకు పెయిన్ అనిపిస్తాయి అని తెలిసి కావాలని చేసినారు కాబట్టి వాటికి క్షమించమని కోరుకుంటున్నారు. మీకు ఇచ్చిన పెయిన్ని మేబీ దూరంగా ఉండడం కానివ్వండి, వీటన్నిటికీ సంబంధించిన పెయిన్ అనేది మీకు ఇచ్చినందుకు వాళ్ళని క్షమాపణ కోరుతున్నారు మీ partner. Unspoken, there is so much I want to say you, but find it difficult to put my feelings into words. Just know that you are very important to me. The depth of my life love for you is beyond work. There is so much unspoken between us which I will soon reveal to you. So నేను ఏవైతే నీతో చెప్పాలని అనుకున్నానో చెప్పలేకపోయాను. మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఉన్నప్పుడు తనకంటూ కొన్ని ప్రాబ్లమ్స్ ఉండుండొచ్చు, అవి కొన్ని మీతో షేర్ చేసుకుని ఉండకపోవచ్చు. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే అంత మీరు చూపించినంత ప్రేమ అండ్ ఎఫెక్షన్ అనేది తను డైరెక్ట్గా ఎప్పుడు చూపించకపోవచ్చు. అలా అని చెప్పి తన ప్రేమ లేదని కాదు, కంపేర్ టు మీతో పోల్చుకుంటే ప్రతి చిన్నది కూడా మీతో షేర్ చేసుకోవడము, ప్రతి చిన్న దాంట్లో కూడా మీరు సపోర్టింగ్గా ఉన్నారు. మీరు I love you చెప్తేనే వాళ్ళు I to love you అని చెప్పేయడమే తప్ప తనంతటి తనకి ప్రేమ లేదని కాదు, తను ఉన్న ప్రేమని తను బయటకి కొంచెం మొహమాటం అండ్ దానివల్ల ఎక్స్ప్రెస్ చేయడానికి కొంచెము ఆలోచిస్తూ ఉండేవాళ్ళు అనమాట. సో చెప్తేనే ప్రేమ ఉన్నట్ట అన్న ఫీలింగ్ మీ పార్ట్నర్కి ఉందన్నమాట. సో అలా చాలాసార్లు మీరు కొన్ని కొన్ని విషయాలు అడిగినా, కొన్ని విషయాల్లో తన గురించి అంటే మీ గురించి తనకి ఎంత ఇష్టం ఉంది, ప్రేమ ఉందని చెప్పమన్నా కూడా అది అంత సీరియస్గా తీసుకోకుండా, అంటే మీరు ఎప్పుడూ కూడా తన మీద ఎంత ప్రేమ ఉందో, ఎంత తనతో ఉంటే ఎంత హ్యాపీనెస్ వస్తుందో, తను లేకపోతే ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటారు, ఎంత బాధపడతారు, ఎంత పెయిన్ అనేది తీసుకుంటారు అనేది మీరు ఎప్పుడు తనకు చెప్తూనే ఉండేవాళ్ళు అనమాట. తను అడిగినా అడగకపోయినా. కానీ మీరు కూడా అడిగేవాళ్ళు అనమాట, నేను ఎందుకు ఇష్టము, నాలో ఏం నచ్చింది, ఎందుకు హ్యాపీ నీతో నాతో ఉన్నప్పుడు ఏ టైంలో నీకు హ్యాపీగా ఉంది, ఇలాంటివి అడుగుతూ ఉండుండొచ్చు. కానీ వాళ్ళు అంత సీరియస్గా తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం ఎక్స్ప్లెయిన్ చేయడం కానివ్వండి, దానికి కా కరెక్ట్ వర్డ్స్ చెప్పడం కానివ్వండి చేసి ఉండరు. సో కానీ వాళ్ళ మనసులో ఉంది, ఒక పర్టికులర్ దీనివల్ల నువ్వంటే నాకు ఇష్టం, ఒక పర్టికులర్ దీనివల్ల నీలో ఇది నచ్చింది అని. అది అప్పుడు చెప్పలేనందుకు వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు అనమాట. మేబీ చాలాసార్లు మీరు అడిగి ఉండొచ్చు, అంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేంత మొహమాటం ఎక్కువ అన్న పర్సన్ అనమాట మీ పార్ట్నర్. సో దానికి కూడా ఫీల్ అవుతున్నారు. Faith, I have faith and hope in our connection and in us. I know you have been brought into my life for a person and it's a bigger than both of us. I know that we are destined to be together and have faith on God that they will find the way of us. So మళ్ళీ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అనమాట. మళ్ళీ మేమిద్దరము ఎలా అయితే ఈ రిలేషన్షిప్లో నుంచి బయటకు వెళ్ళిపోయామో, అంటే మళ్ళీ వెళ్ళాల రావాలన్న ఉద్దేశంతో వెళ్ళినా కూడా ముందులాగా మళ్ళీ మాకు ఏదో ఒక అవకాశం అనేది కల్పించి మీరే వాళ్ళని కాంటాక్ట్ అయ్యే విధంగా కానివ్వండి, అలాంటి సోర్స్ కానివ్వండి, మీరు వాళ్ళని కలిసే అవకాశం కానీ కల్పించమని చెప్పి దేవుడిని ప్రార్థిస్తున్నారు. తన సైడ్ నుంచి రోజు కోరుకుంటున్నారు అనమాట. Intensity, my feeling for you overwhelmed me sometimes. Please reassure reassure me by taking things slowly and patiently. This will help me feel comfortable with the changes that you are happening. So టైంకి తగ్గట్టుగా మీరు చేంజ్ అయిపోయారు. మేబీ మీ పార్ట్నర్ కూడా, మీ పార్ట్నరు మీ గురించి ఎన్ని రోజులు నా కోసం వెయిట్ చేస్తారు, టైంని బట్టి మనం మూవ్ ఆన్ అవ్వాలి, లైఫ్లో ఎప్పుడు స్ట్రక్ అయిపోకూడదు అని చెప్పి మీరు లైఫ్లో మూవ్ అయిపోయి ఉంటారు. మేబీ చేంజెస్ అనేవి కామన్ అన్న విధంగా మీ పార్ట్నర్ కూడా ఆలోచిస్తున్నారు అనమాట. మేబీ అలా కూడా జరుగుండొచ్చు, ఎన్ని రోజులని నా కోసం వెయిట్ చేస్తారు అన్నట్టుగా. సో ఇదనమాట ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి, అప్పుడే ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. So thanks for watching my video.